Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. కాకినాడలో ఒక విచిత్ర సంఘటన జరిగిందంటండి. అమ్మవారి ఆలయంలో ఇదేం పనిరా అమ్మో మహానటుడు. ఆలయంలోని హుండీలో డబ్బులు దోచేసే దొంగల్ని మనం చాలా మంది చూస్తూ ఉంటాం. కానీ ఈ దొంగ మాత్రం వెరైటీ. అందరు దొంగలు రాత్రి వేళ ఆలయానికి చొరబడి హుండీల తాళాలు పగలగొట్టి పగలగొట్టి చోరీలకు పాల్పడితే ఈ దొంగ మాత్రం స్టైల్ మార్చాడు. పట్టపగలు అందులో మిట్ట మధ్యాహ్నం దర్జాగా హుండీని భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతున్నాడు. యాక్చువల్గా మనం చూసాం కాకినాడలో ఇంత విచిత్ర సంఘటన చోటు చేసుకుందండి. ఏంటంటే గుళ్ళో చాలా మంది మనం చూసుకున్నాం, దొంగలు పడి హుండీ ఎత్తుకుపోవడం, విగ్రహాలు ఎత్తుకుపోవడం చెప్తే, బట్ ఓ దొంగ అంట పట్టపగలు మిట్ట మధ్యాహ్నం హుండీని భుజాన్ని వేసుకుని వెళ్ళిపోయాడంట. ఈ సీన్ మొత్తం ఆలయంలో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. కాకినాడ అమ్మవారి ఆలయంలో ఘటన. అమ్మవారు అంటే భయం కూడా లేదేమో, లోపలికి వచ్చాడు, దర్జాగా ఎత్తుకెళ్ళిపోయాడంట. చూడండి, వచ్చాడు, భుజాన్ని పెట్టుకుని హుండీ ఎత్తుకుని వెళ్ళిపోయాడంట. కాకినాడలో జరిగింది అమ్మవారి గుళ్ళో. అమ్మవారిని ఆలయంలోకి అమ్మవారి ఆలయంలోకి ఒక వ్యక్తి దర్జాగా అక్కడికి వచ్చాడు. అమ్మవారికి నమస్కరించినట్లు నటించాడు. అమ్మవారి గుళ్ళోకి ఒక భక్తుడు వచ్చాడంట, దొంగ నమస్కారాలు పెట్టాడంట, బాగా నటించాడంట. కొద్దిసేపు అక్కడే అటు ఇటు తిరిగాడు. కొద్దిసేపు అక్కడ మెకట్లపై కూర్చున్నాడు. ఎవరు రావడం లేదని నిర్ధారించుకున్న తర్వాత వెంటనే వచ్చిన పని ముగించుకుని వెళ్ళాడు. వచ్చాడు, సాంప్రదాయాన్ని సుత్తిని శుద్ధ పూసని, ఆ పాట ఎందుకు వచ్చింది నాకు ఇప్పుడు అర్థమైంది. వాడు వచ్చాడు, అక్కడ కామ కూర్చున్నాడు, పని అవుతుందని తెలిసి కామగా వచ్చాడు, పని చేసుకుని వెళ్ళిపోయాడంట. అయితే పక్కన సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అయింది. కాకినాడలో ఆలయంలో ఈ నెల ఇరవైన చోరీ జరగ్గా ఈ మంత్ ట్వంటీన చోరీ జరిగిందంట. సీసీ ఫుటేజ్ తో ఇప్పుడు బయటపడింది. బట్ అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. పట్టపగలు మెయిన్ రోడ్ పక్కన ఉన్న ఆలయంలోకి వెళ్ళి దర్జాగా హుండీని భుజాన్ని వేసుకుని వెళ్ళిపోయాడంట. గుళ్ళోకి వెళ్ళి భుజాన్ని భుజాన్ని వేసుకుని వెళ్ళిపోయాడంట. అరటికెలను మూట కట్టినట్లు హుండీని గోనె సంచిలో మూట కట్టి అత్తారింటికి వెళ్ళినట్లు వెళ్ళిపోయాడంట. కాకినాడలోని సంజయ్ నగర్లో అమ్మవారి ఆలయం రోడ్డుకు ఆనుకుని ఉంది. ప్రతిరోజు భక్తులు వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. సో ఇక్కడ భక్తులు ఎప్పుడు ప్రతిరోజు వచ్చి పూజలు చేస్తుంటారంట. ఈ క్రమంలో అమ్మవారి హుండీని ఎవరో ఎత్తుకెళ్లారు. ఆలయ నిర్వాహకుల అనుమానం వచ్చి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే చోరీ వ్యవహారం బయటపడింది. ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అక్కడ హుండీ కనిపించడం ఒక డౌట్ వచ్చి సీసీ కెమెరాలు చెక్ చేస్తే అసలు విషయం బయటపడిందంట. ఈ నెల ఇరవై నవ వ్యక్తి అమ్మవారి గుడికి వచ్చాడు. బయట చక్కగా చెప్పులు వదిలేసి గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి మొక్కాడు. ఆ తర్వాత బయటకు వెళ్ళి మెట్లపై కూర్చున్నాడు. మళ్ళీ లోపలికి వచ్చాడు. మళ్ళీ బయటకు వెళ్ళి కూర్చున్నాడు. మరే ప్రీ ప్లాన్డ్ గా స్కెచ్ చేశాడండి వీడు. రెండు మూడు సార్లు అలా చేసిన తర్వాత వ్యక్తి నేరుగా ఆలయంలోకి వెళ్ళాడు. వచ్చి బయటకు రావడం, వచ్చి దండం పెట్టడం, రావడం, వెళ్ళడం, కూర్చోవడం, రావడం, వెళ్ళడం, కూర్చోవడం, టూ త్రీ టైమ్స్ చేశాడంట. రోడ్డుపై వచ్చిపోయే వాడిని బాగా గమనించాడు. రోడ్డు మీద పెద్దగా ఎవరు లేని సమయంలో గుడి లోపలికి వెళ్ళి హుండీని ఒక గోనె సంచిలో మూట కట్టాడు. హుండీని భుజం మీద పెట్టుకుని దర్జాగా బయటకు వచ్చాడు. పాపం తింగరోడు సీసీ కెమెరాలు ఉన్నాయని చూసుకోలేదు. ఎవరు లేరని చూసుకుని క్రమంలో హుండీలు అదేంటి హుండీని గోనె సంచిలో పెట్టి భుజాన్ని పెట్టుకుని వెళ్ళిపోయాడంట. హుండీని భుజంపై పెట్టుకుని వచ్చాడు. ఏమీ తెలియనట్లు అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు. ఇంత జరిగినా చుట్టూ ఎవరు పట్టించుకోలేదు. దొంగ ఆలయంలోకి రావడం, బయటకు వెళ్ళడం, ఆ వెంటనే హుండీని ఎత్తుకెళ్ళడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. చూడండి, సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యంట. సీసీ ఫుటేజ్ లో ఉన్న తేదీని బట్టి ఇరవైన చోరీ జరిగినట్లు తెలుస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల సమయంలో జరిగింది. అర్చకుడు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ఆధారంగా దొంగను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆడు మీ అందరికి నామం పెట్టి పారిపోయాడు. ఈడేం దొరుకుతాడు? ఏమైనా దొరికితే వాడంటే వాడు వచ్చి లొంగిపోతే ఏమైనా దొరకాలి తప్ప, కానీ వాడైతే దొరకడు నాకు తెలుసు.
మొత్తంగా తెలివిగా వచ్చాడంటండి ఆలయంలోకి, దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేసి ఎవరు లేని సమయంలో గోను సంచిలో హుండీ పట్టుకుని వెళ్ళిపోయాడంట. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం కాకినాడలో, అది కూడా జన సంచారం ఉన్న ఏరియాలో. ఏటు పోతున్నా ఏంటో, దేవుళ్ళకే నామం పెట్టేస్తున్నారు, మనం దేవుళ్ళకి భయపడతామా? పోలీసులు కేసు నమోదు చేయని ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ఎంతటి వారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip sign.